శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు పవర్ ఆఫ్ numerology, సంఖ్యల యొక్క గొప్పతనం. అంకెలకు మనుషులకు సంబంధం ఉందా? అది నిజమా? చెప్తానండి. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీలో పుట్టినవారు ఎలా ఉంటారు? అసలు ఈ numerology అంటే ఏమిటి? ఇది నమ్మవచ్చా? నిజంగా అండి, numerology చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్. ఇది ఎక్కడో మనకు పుట్టింది కాదు, ఇంటర్నేషనల్లో పెరిగి పెద్దదైపోయింది, కానీ భారతదేశంలో తగ్గింది. అది చెప్పాలంటే ఇది భారతదేశంలో పుట్టింది. కపిల మహర్షి గారు రాశారు. దాన్ని విదేశీయులు వచ్చి మన దగ్గర నేర్చుకొని దాన్ని అద్భుతాలు చేశారు. ఎంతోమంది నెంబర్స్ గమనించిన తర్వాతనే చెప్తున్నాను. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారంగా వాళ్ళ జీవితాలు ఎలా వెలిగాయి, వాళ్ళ జీవితాలు ఎలా ఖరాబ్ అయిపోయాయి అనే అంశం తెలుసుకున్న తర్వాతనే చెప్తున్నాను. మనకు ఉండబడే తొమ్మిది నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి తొమ్మిది గ్రహాలండి. ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు బుధుడు, మూడు గురువు, నాలుగు రాహు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతు, ఎనిమిది శని, తొమ్మిది కుజుడు. అయితే ఈ రెండు సంఖ్య వచ్చేసి అది చంద్రుని సంఖ్య అండి. ఈ చంద్రుని సంఖ్యలో పుట్టిన వారు మానసిక ఇబ్బందులకు బాగా గురి అవుతూ ఉంటారు. తరచూ ఏదో వ్యాకులతతో బాధపడుతూ ఉంటారు. బిజినెస్ చేస్తారు కానీ సరిగా లాభించదు. అలాగే ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావు. వారి మనసు మెత్తగా ఉండడం చేత వాళ్ళు గట్టిగా అడిగి చేయలేరు. బిజినెస్లో కూడా రెండుసార్లు వాళ్ళు గట్టిగా ఆడారనుకోండి, ఇవ్వండి ఇవ్వండి అని ఇచ్చేస్తారు. దానివల్ల వ్యాపారాలు నష్టపోతాయి. సుతిమెత్తని మనసు కలిగి ఉంటారు వీరు. అలాగే పదకొండో నెంబర్ వారు, ఇది కూడా రెండు సంఖ్యనే, ఒకటి ప్లస్ ఒకటి రెండు. కాకపోతే ఒకటి సూర్య సంఖ్య, ఒకటి సూర్య సంఖ్య, రెండు సూర్య సంఖ్యలు ఇవి. కాకపోతే ఈ రెండంత మెత్తగా ఉండరు వీరు, హాఫ్ పర్సెంటేజ్లో ఉంటారు. తర్వాత ఇరవై నెంబర్ వారు, ఇది రెండు సంఖ్యనే, కంప్లీట్గా రెండు సంఖ్యనే ఇది. ఈ ఇది కూడా మెత్తడి స్వభావమే. ఇకపోతే ఇరవై తొమ్మిది, రెండు తొమ్మిది, రెండు చంద్ర సంఖ్య, తొమ్మిది కుజ సంఖ్య. ఇది కొంచెం పర్వాలేదు. రెండు మెత్తని సంఖ్య అయినా మంచి మనసు కలిగి ఉన్నా కానీ తొమ్మిది కొంచెం ధైర్యాన్ని కలిగి ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఈ యొక్క నెంబర్లో పుట్టినవారు వీరు ఎలాంటి ఉద్యోగాలు చేస్తారు? అన్ని రకాల ఉద్యోగాల కంటే కళ్ళకు సంబంధించిన వృత్తులు బాగా రాణిస్తారండి. సినిమా యాక్టర్ కానీ, సంగీతం కానీ, చిత్రలేఖనం కానీ, లేదా ఏదైనా లేడీస్ ఎంపోరియంస్ కానీ, లేదా నీటికి సంబంధించిన వస్తువులు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, లేదా లిక్విడ్ సంబంధించినవి వాటికి బాగా చేస్తారు. ఎక్కువగా విదేశాలకు వెళ్ళడానికి వీళ్ళు సుముఖత చూపెడతారు.
విదేశాల్లో నివసించడానికి, అక్కడ స్థిరంగా ఉంటారంటే స్థిరంగా ఉండరు, మళ్ళీ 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 తిరిగి వస్తారు. ఒక స్థలాన్ని అంటూ వీరు నిర్దేశంగా ఉండలేరు వీరు, ఈ తత్వం కలిగిన వారు. ఇకపోతే మనీ ల్యాండింగ్ విషయంలో ఒకవేళ డబ్బు వ్యాపారాలు చేస్తే మాత్రం నేను ఒకటే సూచిస్తున్నాను, ఈ నెంబర్ వారు తగ్గి చేయకుండా ఉండడం మంచిది. ఏదైనా ఉద్యోగాలు చేయండి. సాఫ్ట్వేర్ రంగం వీరికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక ప్రేమ విషయానికి వస్తే కుటుంబంలో అందరినీ ప్రేమిస్తారు, అందరికంటే ఎక్కువగా తల్లిని ప్రేమిస్తారు వీరు. తల్లి ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. భార్యాభర్తల అనురాగం కూడా చాలా బాగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కువ శాతం మంది నేను గమనిస్తే ద్వితీయ కలత్ర యోగాలు ఉన్నాయి. రెండో వివాహం చేసుకోవడం, రెండు వివాహాలు మెయింటైన్ చేయడం, ఇద్దరు భార్యలు మెయింటైన్ చేయడం, ఇలాంటివి చాలా మట్టుకు ఉన్నాయి. జీవితంలో భార్యాభర్తల అనురాగం ఉన్నా కానీ వీరు మరి ఎందువల్ల జరుగుతుంది అనేది నాకు ఆ విషయం తెలియదు. ఇకపోతే వీరు సోమరితనంగా ఉంటారు, కొంచెంగా మబ్బుగా చాకచక్యంగానే ఉంటారు, కానీ ఎక్కువగా సోమరిగా కనబడుతూ ఉంటారు. అది వారి యొక్క ఆ నెంబర్ వల్ల అలా జరుగుతుందని అనుకుంటున్నాను. ఇక డ్రైవర్స్గా పనిచేస్తారు. ప్రయాణాలంటే మహా ఇష్టం. నెలలో కనీసం నాలుగు రోజులైనా వీడు ప్రయాణం చేయంది ఉండరు వీరు. ఉద్యోగం చేస్తే ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా ఉంటాయి. కమ్యూనికేషన్స్, తర్వాత వార్తాపత్రికలు చదవడంలో కూడా వీళ్ళు బాగా పనిచేస్తూ ఉంటారు. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉంటాయి వీరికి. చక్కగా మాట్లాడతారు. చక్కగా ఎవరైనా మిత్రుడు కనుక వీళ్ళు భావించినట్టే వారికి ప్రాణాలు ఇస్తారు. మంచి స్నేహం చేస్తారు, గొప్పవారుగా ఉంటారు. సుతిమెత్తని మనసు, మొత్తానికి సుతిమెత్త మనసుగా ఉంటారు వీరు. ఈ నెంబర్లో పుట్టిన వారు వారి డెస్టినీ నెంబర్, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు న్యూమరాలజీలో. ఆ డెస్టినీ నెంబర్ అనేది వాళ్ళ విధిరాత నెంబర్, దాని ప్రకారంగానే నడుస్తుంది. బర్త్ నెంబర్ ఎప్పుడైనా కానీ ముప్పై సంవత్సరాల వరకు నడుస్తుంది వాళ్ళ క్యారెక్టర్ అది. కానీ వారి జీవిత విశేషాలన్నీ రావాలనుకుంటే మాత్రం డెస్టినీ నెంబర్ మీదనే ఆధారపడి ఉంటుంది. వీరి డెస్టినీ నెంబర్ ఎవరి బర్త్డే కూడుకున్నా కానీ ఆ టోటల్గా వచ్చిన సంఖ్యలు ఒకటి కానీ, మూడు కానీ, నాలుగు కానీ, ఏడు కానీ వస్తే వీరికి పర్వాలేదు. నాలుగు ఏడుకు వీరికి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళు మిత్రులుగా ఉంటారు వారికి. తర్వాత ఒకవేళ కనుక వీరి డెస్టినీ నెంబర్ కనుక ఎనిమిది కానీ, తొమ్మిది కానీ, ఐదు కానీ అయితే వారి జీవితం వ్యస్తంగా అర్థవంతంగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఏ పని చేసినా తిరిగి తిరిగి రావడమే, నష్టాలు పోతారు, జీవితంలో ఎన్నో కోల్పోతారు, యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలు ప్రమాదాలు జరిగే అవకాశాలు అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నెంబర్ కలిగిన వారు నేను చెప్పిన సూచనలన్నీ వినే ఉంటారు, నేను చెప్పిన విషయాలను వినే ఉంటారు. ఇలా కష్టపడుతూ ఉన్నవారు ఎవరైనా ఉంటే ఈ నెంబర్లో ఉన్నవారు, ఏది ఎనిమిది తొమ్మిది ఐదు డెస్టినీ నెంబర్ కనుక వారికి ఉండేది ఉంటే వారు ఏం చేయాలంటే పుట్టిన తేదీని మార్చలేము, డెస్టినీ నెంబర్ను మార్చలేము. అప్పుడు మనం చేయవలసింది ఏమిటనంటే నేమ్ ఆఫ్ కరెక్షన్, పేరులో వైబ్రేషన్ పెంచుకోవాలి. numerology పరంగా ఏం చెప్తారని ఏం ఏం చెప్తామంటే పేరులో మన పేరులో ఉండబడే అక్షరాలకు వాటికి విలువలు ఉన్నాయి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వాల్యూ ఉంది. ఆ వాల్యూలన్నీ కలుపుకుంటే వచ్చే నెంబరే వీరికి అదృష్టాన్ని సూచిస్తుంది. ఆ పేరులో కనుక ఎనిమిది అయి తొమ్మిది అయి ఐదైనా ఇంకా చాలా అస్తవ్యస్తంగా ఉంటారు. కాబట్టి numerology పరంగా మనము సంఖ్యాశాస్త్రం పరంగా నేమును కరెక్షన్ చేయించాలి. కరెక్షన్ చేయించినప్పుడు మనము మంచి అద్భుతాలు చేస్తాము. ఎంతోమందికి ఈ యొక్క రంగంలో నేను ఈ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి అద్భుతాలు చూశానండి. నేమ్ మార్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు అయిపోయాయి, మంచి ఆరోగ్యవంతులయ్యారు, మంచి హ్యాపీగా జీవితాన్ని గడిపారు. నేను చెప్పేది ఏమిటంటే ఈ numerology సబ్జెక్ట్ అనేది ఏదో ప్రత్యేకమైన సబ్జెక్ట్ కాదు, ఇది ఆస్ట్రాలజీలోని వన్ ఆఫ్ the part. ఈ రెండింటిని సమతుల్యంగా చేసుకొని, అంటే ఇటు ఆస్ట్రాలజీని ఇటు numerology రెండు సమతుల్యంగా చేసుకొని ఉండే అంటే ఖచ్చితంగా విజయాన్ని సాధించవచ్చు. మీకు ఏదైనా జాతక సమస్యలే కానీ numerology కరెక్షనే కావాలి అని అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు సరైన సలహాలు ఇచ్చి మీ అభివృద్ధికి తోడ్పడతాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.